దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి చిన్న ప్రార్థన చేసుకొని దేవుడు నా పట్ల చేసిన కార్యాలను సంఘం ఎదుట, దేవుని ఎదుట పంచుకొనుటకు దేవుడు తన ఉచితమైన కృపతో ఇంతమటికి నన్ను సజీవ లెక్కలో కాపాడి మీ మధ్యలో ఈ రీతిగా నిలబెట్టిన దేవునికి వేలాది కొలది వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని నా సాక్ష్యాన్ని ప్రారంభిస్తాను. దేవుడు నా పట్ల చేసిన కార్యాలను, ఎటువంటి స్థితిలో నుండి దేవుడు నన్ను మరలా ఈ పరిస్థితికి నడిపించాడో క్లుప్తంగా దేవుని సన్నిధిలో పంచుకుంటాను. పరిశుద్ధుడైన నా తండ్రి, ప్రేమ కలిగిన వాడా, జీవము కలిగిన జీవాధిపతి, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. అల్పురాలనైన నా పట్ల నాయన నువ్వు చూపిన గొప్ప కృపకై స్తోత్రములు. నా జీవితంలో నువ్వు చేసిన మేలులు ప్రభువా నీ బిడ్డల ఎదుట ఉంచుటకు నాయన నువ్వు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ఏం మాట్లాడాలో, ఎలా వివరించాలో ప్రభువా చేతగాని దానను ప్రభువా. నా పట్ల నువ్వు చూపిన గొప్ప దయ, నీ కృప, నీ సంకల్పం నా పట్ల నెరవేర్చి నీ బిడ్డల ముందు నాయన నీ సాక్ష్యమును, నువ్వు చేసిన మేలును ఎల్లడి చేయించుండగా అనేక హృదయములలో తాకినైనా మీరు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. చక్కగా కూర్చుందామండి. కొద్ది నిమిషాలు మాత్రమే మరి దేవుడు చేసిన మేలును మీ ఎదుట పంచుకుంటాను. ఎందుకంటే ఒకరోజు కూడా సరిపోదు. దేవుడు నా పట్ల చేసిన కార్యాలు ఎన్నో. మాది గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం, మా సొంత స్వగ్రామం. రెండు వేల రెండు వేల దేవుడు మమ్మల్ని పిలిచాడు సేవకి. మా భర్త గారు కాంట్రాక్ట్ పనులు చేపిస్తాడు, బిల్డింగులు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు, బొంబాయి, మైసూరు, బెంగళూరు, మరి గోదావరి కానీ రామగుండం ఇలాంటి పరిసర ప్రాంతాలకి బస్సులతో ప్రజలు తీసుకెళ్ళి అక్కడ పనులు చేపించి కాంట్రాక్ట్గా పనిచేసేవాడు.
రెండు వేలలో దేవుడు మమ్మల్ని రెండు వేల సంవత్సరాలలో మమ్మల్ని దేవుడు పిలిచాడు. పిలిస్తే మేము దేవుడిని అడిగామయ్యా, మమ్మల్ని పిలిచావు, పని సమస్తమును వదిలిపెట్టి మమ్మల్ని వచ్చేయమని చెప్పాడు దేవుడు. సరే, మేము ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో ప్రభు మాకు నువ్వు బయలుపరచమని దేవుడిని అడిగినప్పుడు మేము ఉంటున్న వడ్లమూడి వారి పాల గ్రామాన్ని దేవుడు కలలో దర్శనం ద్వారా చూపించి మమ్మల్ని ఆ పరిసర ప్రాంతానికి నడిపించాడు దేవుడు. నడిపించబడిన తర్వాత దేవుని బిడ్డలారా, నా స్థితి ఎలా ఉన్నదంటే రెండు వేలు చివరిలో నవంబర్ నెలలో అక్కడ సేవ స్టార్ట్ చేశాను. చివరిలో డిసెంబరు కూడా వచ్చింది. ఇంకా జనవరి రెండు వేల ఒకటి జనవరి ఐదో తారీఖున మేము ఆ గ్రామానికి రావటం జరిగింది. ముగ్గురు ఇద్దరితో సేవ అక్కడ ప్రారంభించాం. కనీసం ఎంత పల్లెటూరు అంటే దాసులకి సేవకులకి గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వటం కూడా వాళ్ళకి తెలీదు. యేసు ప్రభు అంటే అసలు వారికి తెలీదు. అటువంటి పరిసర ప్రాంతాలకు దేవుడు మమ్మల్ని పిలిచాడు. వచ్చాం. సమస్తము విడిచిపెట్టి, ఇల్లుని, బంధువులని, రక్త సంబంధులని అందరిని విడిచిపెట్టి మీ ఎదుటున్న మీ చిన్న పాస్టర్ గారిని తీసుకుని పది సంవత్సరాల బాబు మేము ముగ్గురు ఆ గ్రామానికి వచ్చాం. దేవుని బిడ్డలారా, వచ్చిన తర్వాత సేవలో చిన్నగా పుంజుకొని దేవుడు వాడుకుంటున్నాడు. వాడుకునే సమయంలో నా స్థితి ఎలా ఉంటుందంటే రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి లావుగా బొత్తుగా అసలు గుర్తుపట్టలేనంత స్థితిలో నేను లావైపోతున్నాను. పగలు ప్రార్థన, ఏకాంత ప్రార్థన, ఒంటరి ప్రార్థన, సాయంత్రం కుటుంబ ప్రార్థన. ఈ రోజు కుటుంబ ప్రార్థన లేదు అనుకోకూడదు. గ్రామాన్ని దేవుడు ఆ రీతికి కదిలిస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి పరిగెత్తుతున్నారు. అటువంటి పరిస్థితిలో దేవుని బిడ్డలారా, నా స్థితి ఎలా ఉన్నదంటే కుటుంబ ప్రార్థన పెడతానికి వెళ్ళినప్పుడు అన్నం నేను ఎంత తింటానో నాకే తెలిసేది కాదు. అన్నం ఎవరన్నా పెట్టేటప్పుడు కొంచెం పెట్టమంటే పాస్టర్ గారి మీద ఇంటికి వచ్చిన తర్వాత బాధపడేదాన్ని. నువ్వు కొంచెమే పెట్టమని వాళ్ళకి ఎందుకు చెప్పావు అనేదాన్ని. కానీ నాకు తెలిసేది కాదు ఎందుకు నేను అలా అంటున్నానో అసలు నాకు తెలిసేది కాదు నా స్థితి ఏంటో. రోజు రోజుకి భయంకరమైన విపరీతమైన లావైపోతున్నాను నేను. జాకెట్లు కూడా పట్టని పరిస్థితులు అయిపోయింది నా పరిస్థితి. ఎందుకని నేను ఇలా అయిపోతున్నాను అనుకుంటున్నాను. కొంతమంది ఏమనుకుంటున్నారంటే హేళన, వీళ్ళు పని లేక ఏం లేక పని చేయటానికి ఇష్టపడక సుఖంగా తిని ఉండటానికి మా ఊరు వచ్చారు, వాళ్ళు తెలియదు కదా వాళ్ళకి అని అట్లా మాట్లాడుకునేవాళ్ళు. ఏందా ప్రభు నేను ఈ రీతిగా ఎవ్వరికి చెప్పుకోవటానికి కూడా నానేవాడు లేరు. ముగ్గురితో సేవ ప్రారంభించాం, అది కూడా వృద్ధులు, ముసలివాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు, ఐదుగురితో. ఒక సహోదరుడు ఇంటి ముందల చిన్న బలుపు, ఒక బలుపు వేస్తే అక్కడ ప్రార్థన పెట్టేవాడు. దేవుని బిడ్డలారా, దోమలు కనీసం మమ్మల్ని పడుకోమని అనటానికి కూడా, తలదాచుకోవటానికి కూడా మాకు స్థలం లేదు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు పిలిచాడు మమ్మల్ని ఆ గ్రామానికి. సమస్తం విడిచిపెట్టి వచ్చాం. వచ్చిన దగ్గర నుండి ఇదిగో నా పరిస్థితి రోజు రోజుకి రోజు రోజుకి ఈ రీతిగా అయిపోతుంది. ఎందుకు అయిపోతుందో ఎందుకో నాకు తెలియట్లేదు. అరికాలు మొదలుకొని నన్నెత్తి మెట్టుకి భయంకరమైన బాధ. నా చర్మం ఎలా వచ్చిందంటే ఎర్రగా మన తాట తోలు తాట తీస్తే ఆ కోడికి ఎలా ఉండదో అలా ఉంది నాకు. ఈ ముఖం మాత్రమే ఏమి లేదు. ఇంకా చేతులు కాళ్ళు ఎప్పుడు నిండుగా ముసుగు కప్పుకొని ఉండేదాన్ని. ముసుగు తీయటానికి వీలేదు. ఎట్లా ఉన్నా ఎవ్వరికి తెలిసేది కాదు. దేవుని పనిలో పరిపూర్ణంగా వాడబడేవాళ్ళం, ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఒకడు ఆయన, ఆయనకు నేను, నాకు ఆయన, ఎవరు లేరు. ఎవరితో నన్ను చెప్పుకున్నామా, వీళ్ళు సేవ చేయడానికి వచ్చారు కదా, వీళ్ళ పరిస్థితి ఇలా ఉందని అనుకుంటారా, అదొక భయం. దేవుని సేవకు ఎక్కడ ఆటంకం అవుతామో, ఇబ్బంది పడతామని. రాను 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 నా పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా భయంకరంగా అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది. ఒకరోజు అసలు తట్టుకోలేకపోయాను. ఆదివారం ఆ రోజు ప్రార్థన పెట్టాము. అట్నే ఏడుస్తానే, ఆ ఒళ్ళు మంటలతోనే, ఆ ఒళ్ళు ఆ స్థితిలోనే ఒక్క ఒక్క రోజు కూడా ఒక్క కూడి కూడా పోగొట్టుకునేదాన్ని కాదు దేవుని బిడ్డలారా. అలాగే ప్రార్థనకి వెళ్ళేదాన్ని, అంత అంత అన్నం తినేదాన్ని. ముందు లెగవంగానే ఉదయాన లెగిసి కసు కూడా ఉడిచేదాన్ని కాదు. ముందు అన్నం కూర వండుకోవాలి, అన్నం తినాలి, అది నా లక్ష్యం. ప్రార్థన మట్టుకి ప్రార్థనలో వెనుకాడేదాన్ని కాదు, కానీ నన్ను ఆ బలహీనత వెంటాడుతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరోజు ఒక ఆదివారం వచ్చింది, బాగా భయంకరమైన పరిస్థితి అయిపోయింది. అసలు ఒంటికి వస్త్రం తగిలితే మంట.
ఈ చిలుకు శారీ కనుక తగిలితే ఒళ్ళు మంట. అలా అలాంటి పరిస్థితిలో ఇంకా ఇక్కడ ఎవరికి చెప్పలేమయ్యా, మనం ఇంటికి వెళ్దాము ప్రతిపాడని చెప్పి మేమిద్దరం ఒక్కొక్కట్లో మాట్లాడుకొని సోమవారం రోజు బయలుదేరాం ఇంటికి. బాబును కూడా తీసుకెళ్ళాం, నేను పాస్టర్ గారే వెళ్ళాం. నా పరిస్థితి ఎట్లుందంటే దేవుని బిడ్డలారా, ఇంకా కొంచెం సేపటికి ఇంకో కొంచెం సేపటికి చనిపోతానన్న పరిస్థితి నాకు. తల్లి లేదు, తండ్రి లేడు, బంధువులు లేరు, రక్త సంబంధులు లేరు. దేవుడు పిలిచాడు, ఈ ఊరికి వచ్చాము. ఇంకా సెల్లు కూడా ఫోన్ కూడా లేదు మా దగ్గర. రూపాయికి ఆయన వేసి మా అమ్మకి తెలియజేశాడు, మరి చెప్పాలి కదా అని. మా అమ్మ అక్కడి నుంచి పత్తిపాడు వచ్చింది. మా అమ్మ నన్ను చూసి పాస్టర్ గారి మీద ఎంతో బాధపడింది. నా కూతురు ఎంతో చక్కగా తెల్లగా ఉండేది, మరి ఇటువంటి పరిస్థితి అయిపోయింది, ఇలాగ అయిపోయింది, దీని స్థితికి కారణం నువ్వే అని చెప్పి ఆయన మీద కోపపడింది. సరే ఏం చేశానంటే మా అమ్మని తీసుకెళ్తాను, నేను ఇంటికి తీసుకెళ్తానని చెప్పి నన్ను మాది మా పుట్టిల్లు ద్రాక్షపల్లి పిడుగురాళ్ళ దగ్గర వచ్చింది. వచ్చి తీసుకెళ్ళింది. సేవ వదిలిపెడతానికి అవకాశం లేదు, ఎవరు లేరు, బాబు చిన్నవాడు చూసుకోవటానికి లేదు. అప్పుడే సంఘం కుదుట పడుతుంది, ఆత్మలు దేవుని సన్నిధికి వస్తున్నారు అని చెప్పేసి నన్ను మా అమ్మమ్మడి పంపించేసి పాస్టర్ గారు మళ్ళీ వడ్లగూడూరుపాలెం వచ్చారు. నా పరిస్థితి ఎట్లుందంటే దేవుని బిడ్డలారా, దోమలు తెరకట్టి ఒక ఒళ్ళు కాలిన మనిషిని ఎట్లయితే పడుకోబెడతారో మంచం మీద ఆ రీతిగా పడుకోబెట్టున్నారు. అప్పుడు కూడా నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, అట్టి స్థితిలో ఉన్నా కానీ నా జీవితంలో చేసిన మేలు దేవుడికి ఏమిచ్చినా ఆయన రుణాన్ని చెల్లించలేను.